మాట ఇస్తే తప్పకూడదు. మాట అంటే విలువ ఉంటుంది. మరీ ముఖ్యంగా పబ్లిక్ ఫిగర్లలో మాట అంటే చాలా వాల్యూ ఉంటుంది. రాజకీయంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఏదైనా మాట చెబితే ఆలోచించే మాట చెప్పాలి. చెప్పిన తర్వాత ఆలోచించే ప్రక్రియ ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్కు తీవ్రమైన అన్యాయం జరిగింది ఎక్కడైనా అని అంటే మాత్రం అది ప్రత్యేక హోదా విషయంలోనే అని చెప్పవచ్చు. గతంలో పార్లమెంట్ సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ఏకంగా దాన్ని పక్కకు నెట్టేసిన కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఇప్పటికీ తప్పుబడుతూనే ఉన్నారు. తాజాగా andhra pradesh పునర్విభజన చట్టానికి కట్టుబడి ఇప్పటికైనా ఏపీ ప్రత్యేక హోదా ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు వైసీపీకి సంబంధించిన ఎంపీ నిరంజన్ రెడ్డి గారు. అవును, తాజాగా ఆయన పార్లమెంటు వేదికగా అన్ని రాష్ట్రాల ఎంపీల సమక్షంలోనే ఆంధ్రప్రదేశ్కి హామీలు ఇచ్చారు అని గుర్తు చేశారు. ఈ ఇచ్చిన హామీల్లో ప్రత్యేక హోదా చాలా ముఖ్యమైన హామీ అని, మాట తప్పిన కేంద్రం మాట సరిచేసుకునే అవకాశం మేము ఇస్తున్నాము, ఈసారి ఖచ్చితంగా మాట సర సరిచేసుకుని ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి గురించి ఆలోచించండి అంటూ ఎంపీ నిలదీసే కార్యక్రమం చేశారు. రాజ్యసభలో కేంద్ర బడ్జెట్పై చర్చ జరిగింది. ఈ సందర్భంగా వైసీపీకి సంబంధించిన ఎంపీ నిరంజన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏపీ విభజన చట్టానికి కట్టుబడి ఉన్నామని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు నిలబెట్టుకోవాలి అని ఆయన గట్టిగా తన గళాన్ని ఎత్తడం జరిగింది. రాజ్యసభలో నాటి ప్రధాని, దేశ ప్రధాని మోదీ గారే స్వయంగా ఏపీకి ప్రత్యేక హోదా హామీ ఇచ్చారు. ఇప్పటికైనా ఈ హామీని నిలబెట్టుకోవాలి. అన్ని రాష్ట్రాల ఎంపీల సమక్షంలోనే ఏపీకి హామీలు ఇచ్చారని, ఏపీకి ఇచ్చిన హా హామీ అమలు చేయకుంటే రేపు వేరే రాష్ట్రానికి ఇదే పరిస్థితి వస్తుందంటూ కూడా ఆయన గట్టిగానే ప్రశ్నించారు కేంద్ర ప్రభుత్వాన్ని. నగరాల అభివృద్ధి ప్రణాళిక అంతంత మాత్రంగానే ఉందన్న ఆయన ఏఐ వల్ల అనేక ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని, అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకుంటే పెద్ద ఎత్తున కొత్త అవకాశాలు వస్తాయని, ఏఐ టెక్నాలజీతో యువతకు ప్రత్యేక శిక్షణ ఇప్పించే ప్రయత్నం కూడా చేయాలి అంటూ కూడా పార్లమెంట్ సాక్షిగా దద్దరిల్లే ప్రసంగంతో నిరంజన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడడం జరిగింది. కేంద్ర బడ్జెట్ ప్రజా కేంద్రం సంబంధించి ఇటీవల విడుదల చేసిన బడ్జెట్ ప్రజా ఆకర్షణంగా కాకుండా దీర్ఘకాలిక ప్రణాళికతో ప్రవేశపెట్టారు. ప్రైవేటు పెట్టుబడులు పెద్దగా రావడం లేదు. జీఎస్టీ ఎన్ఫోర్స్మెంట్ వల్ల పెట్టుబడిదారులు ముందుకు రావడం లేదని, పన్ను కట్టలేదని పెట్టుబడిదారులను జీఎస్టీ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని, ఆర్థిక అభివృద్ధికి చేయూతనిస్తూ పెట్టుబడిదారుల పట్ల జీఎస్టీ అధికారులు జాగ్రత్తగా ఉండాలి అని కూడా ఎంపీ నిరంజన్ గారు పార్లమెంట్ సాక్షిగా అన్నారు. పెట్టుబడిదారుల పట్ల అనుచితంగా వ్యవహరించవద్దని, పెట్టుబడిదారుల్లో భయాన్ని తొలగించాలని, అధికారుల వేధింపుల వల్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు చాలామంది రావడం లేదని, దీంతో రియల్ ఎస్టేట్ షేర్లలో వారు పెట్టుబడి పెడుతున్నారు, దానివల్ల దేశానికి జీడిపికి పెద్ద ఉపయోగం లేదు అంటూ కూడా రాజ్యసభ వేదికగా బడ్జెట్లో చర్చల్లో భాగంగా వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి గారు తన గళాన్ని గట్టిగా వినిపించే ప్రయత్నం చేశారు. ముందుగా అన్ని రాష్ట్రాల్లో నడుమ నిలబడి దేశ ప్రధాని ఆనాడు చేసిన హామీల్లో ప్రత్యేక హోదా అన్నది ఏపీకి ఇస్తానని చెప్పారు. ఆ మాట నిలబెట్టుకోవాలి. అలా నిలబెట్టుకోకపోతే రేపు ఈరోజు ఏపీకి జరిగిన అన్యాయమే మీ దేశం మీ రాష్ట్రంలో కూడా అదే అన్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని కూడా నిరంజన్ రెడ్డి గారు చెప్పారు. నిజంగా ఇది ఎంత సిగ్గుచేటంటే chandrababu నాయుడు గారు కూటమి అధికారంలోకి రావడానికి ఎన్డీఏలో భాగంగా ఉన్న ఈ chandrababu దేశంలో బీజేపీ సర్కార్ కొలువు తీసే సమయంలో ఈయన చక్రం తిప్పారు అని చెప్పుకుంటున్నారు కదా. మరి చక్రం తిప్పే సమయంలో కనీసం నితీష్ కనీసం ఆ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారైనా అరవై వేల కోట్లు పెట్టుబడులు తెచ్చుకున్నారు. ప్రత్యేక హోదా డిమాండ్ గట్టిగా చేస్తే అరవై వేల కోట్లైనా తనకు పెట్టుబడిదారులు పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది పార్లమెంట్లో కేంద్ర బడ్జెటే. మరి అదే కేంద్ర బడ్జెట్ andhra pradesh రాష్ట్ర విషయానికి వస్తే అమరావతికి కేవలం పదిహేను వేల కోట్లు ఇస్తూ గ్రాంట్ రూపంలో కూడా కాదు, అప్పుల రూపంలో, అంటే ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు మీకు అప్పిప్పిస్తాము అని వాళ్ళు చెప్తే ఇక్కడ ఆహా ఓహో అని చప్పట్లు కొట్టడం నిజంగా ఇంతకన్నా బాధాకరం మరొకటి లేదు. ఇలాగే ఏపీ ముందుకు పోతే ఇలాగే ఏపీ ముందుకు పోతే రాబోయే రోజుల్లో లాభం కన్నా నష్టమే ఎక్కువగా మిగులుతుంది తప్ప లాభపడే అంశము ఏ హైదరాబాదో ఏ బెంగళూరో ఏ ముంబైతో పోటీ పడే నగరం కూడా ఇక్కడ తీర్చిదిద్దుకోలేని స్థాయిలోనే ఏపీ నిలబడుతుంది అనడంలో సందేహమే లేదు. ఏదేమైనప్పటికీ స్పెషల్ స్టేటస్ అనేది ఏపీకి చాలా ఇంపార్టెంట్ అంశం. ఆ ఆ మాదిరిగా ఏపీకి స్పెషల్ స్టేటస్ వస్తే తప్ప బతుకు మారదు అనేది నిరంజన్ రెడ్డి గారు గలమెత్తడం జరిగింది పార్లమెంట్ సాక్షిగా.